ఏంటి chirravuri గారు ఎప్పుడు చూసినా అమ్మలక్కల్ని తెగ తిట్టి పోసేస్తుంటారు అని మీకు అనుమానం రావచ్చు. దీని వెనకాల చాలా పెద్ద కథ ఉంది. ఈ అమ్మలక్కలంతా ఏం చేశారంటే ముందు నిదానంగా ఒక ఛానల్ పెడతారు. అంటే వీళ్ళు అంతకు ముందే టీవీల్లోనో ఎక్కడో పనిచేసి ఉండడం లేదా యూట్యూబ్లో పేరు తెచ్చుకోవడం జరుగుతుంది కదా. తెచ్చుకుని ఆడవాళ్ళకు ఉపయోగపడేటటువంటివి నెమ్మదిగా చేయడం మొదలు పెడతారు. ఇంట్లో పూజలు పునస్కారాలు లాంటివి. ఈ ఆడవాళ్ళు అట్రాక్ట్ అయ్యి కొంచెం సబ్స్క్రైబర్స్ పెరగగానే మేకప్ కిట్లు, జ్యువెలరీ, శారీసు, ఇంట్లో పూజ సామాన్లు ఇలా పెంచుకుంటూ పోయి బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ ఇందులోకి దింపుతారు. ఇక మామూలుగా పూజ చేసుకునే పాపం సాధారణమైన ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళంత ఘనంగా పూజలు చేస్తారు, పట్టు చీరలు కట్టుకుని రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చుకుంటే ఇంతలా పూజ చేసుకుంటున్నారు, మన ఇంట్లో కూడా ఇలా చెయ్యకపోతే కుదరదేమో అని మొగుడితో గొడవ పెట్టేసుకుంటారు. ఇక మొగుళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఈ పూజల కోసమని అప్పులు చేయడం మొదలెడతారు. వీటన్నిటిని ఒక 6 నెలల క్రితం నేను గట్టిగా వేసుకున్నా. మీకు తెలుసు కదా, అమ్మలక్కలు అందరూ గట్టిగా వేసుకున్నా. వీళ్ళందరూ ఏం చేశారు, అమ్మలక్కలు ఈ chirravuri ఉంటే మనకి వ్యాపారం నడవదు అని చెప్పేసి నా మీద కేసులు పెట్టడం మొదలెట్టారు. నా యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్ కొట్టడం మొదలెట్టారు. అది కూడా వీళ్ళ వల్ల కాలే. తర్వాత ఒక నీచ్ కమీన్ కుత్తే శనిగాడికి పనివాళ్ళు అంటే ఒక వక్రం శనిగాడిని పట్టుకొచ్చి నాకు అడ్డంగా పెట్టారు నాకు ఎదురుగా. వాడేదో నన్ను పీకుదామనుకుని నానా తంటాలు పడి నా చేత కాళ్ళు కీళ్ళు సాఫ్ చేయించుకుని మూల కూర్చున్నాడు. వాడు అక్కడితో ఊరుకున్నాడా అంటే కాళ్ళు కీళ్ళు సాఫ్ అయిపోయాక డేకుతో కూడా వాడు చివరికి బ్లాక్ మెయిలింగ్లోకి దిగి నాకు వారానికి ఉత్తరం రాస్తుంటాడు. ఎలాగా, 25,000 ఇస్తే గొడవ వదిలేస్తా, 25 లక్షలు ఇస్తే వదిలేస్తా, 50 లక్షలు ఇస్తే వదిలేస్తా, ఇప్పుడు 1,50,00,000 ఇస్తే వాడి గొడవ వదిలేస్తాడు ఎక్కడితోటి. అలా బ్లాక్ మెయిలింగ్ దిగాడు ఆ నీచ్ కమీన్ కుత్తేగాడు. అక్కడికే వీళ్ళ పని అవ్వలే. తర్వాత ఎలాగోలా chirravuriని దారిలోని తప్పించాలి, మన మీదకి రాకుండా చెయ్యాలి, రోడ్డు మీద వేసేయాలి, విశ్వ ప్రయత్నాలు చేశారు. ఈ అమ్మలక్కలంటే మామూలు అమ్మలక్కలు అనుకుంటున్నారా? పెద్ద మాఫియా వీళ్ళు, మామూలు వాళ్ళు కాదు. వీళ్ళ గబ్బు దెబ్బల్లో ఉన్న గఫార్ గుండు వీళ్ళ మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.